ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బిజినపల్లి గ్రామంలో అదిగో నందివడ్డెమన్ రోడ్లో ఇక్కడ కమాన్ నుండి నందివడ్డెమన్ రోడ్డుకు వెళ్ళాలండి. బిజినపల్లి మండలము నాగర్ కర్నూలు జిల్లాలో వస్తుందండి ఇది. నందివడ్డెమన్ శనేశ్వర స్వామి టెంపుల్ అందరికీ తెలిసి ఉంటుంది. అదే రూట్లో అభయాంజనేయ స్వామి పురాతనమైన దేవాలయం అది. ఎప్పుడో చాలా వందల సంవత్సరాల నాటి నుండి అక్కడ భక్త మహాశయులు చాలామంది స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలు నెరవేర్చుకున్న భక్తులు అనేకము. ఈ రూట్లో ఇదిగో ఇక్కడే టెంపుల్. ఇంతకుముందు చిన్నగా ఉండే దేవాలయము, అయితే ఇప్పుడు మొత్తము రాతితో మండపము, టెంపుల్ చాలా బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. రంగరంగ వైభవంగా ఈ యొక్క టెంపుల్ను నిర్మించినారు. అలాగే స్వామివారి యొక్క దర్శనం చేసుకొని తరించండి. మీ యొక్క జన్మ ధన్యము అవుగాక. ఈ దేవ అక్కడ పైన కనిపిస్తున్నది ఆనందగిరి స్వామి టెంపుల్. అక్కడ పైన అక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్, ఆనందగిరి స్వామి టెంపుల్ పైన ఇంతమంది మీరు సూచన దగ్గర ఇదిగో ఇక్కడ ధ్వజస్తంభము లేపుతున్నారు. ధ్వజస్తంభము కూడా చాలా బ్రహ్మాండంగా చెక్కించి ఉన్నారు. ఇక దూ ఇక చూడండి భక్త మహాశయులు, అదిగో భక్త మహాశయులు చాలా జనసందోహము హడావిడిగా ఉంది. ఈ యొక్క టెంపుల్ యొక్క నిర్మాణము చాలా బాగుంటుంది. ఒక్కసారి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ దేవాలయమును దర్శించి తరించండి. ఈ దేవాలయం యొక్క మహిమ చాలా గొప్పగా ఉంటుంది. శ్రీ ఆంజనేయ స్వామి యొక్క దర్శనము చేసుకొని మీ యొక్క జన్మ ధన్యము చేసుకోండి. అలాగే మీ యొక్క కోరికలు కూడా చాలా బ్రహ్మాండంగా నెరవేరుతాయి. అదిగో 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 భక్త మహాశయులు ధ్వజస్తంభం దగ్గర ఎలాగా పరిగెడుతున్నారో చూడండి. ఆహా, ఈ యొక్క ధ్వజస్తంభమును కనులారా చూసి జన్మధన్యము చేసుకున్నవారు ఎంతోమంది భక్త మహాశయులు వేలాదిగా తరలి వచ్చినారు. ఇదిగో ఇక్కడ అఖండ జ్యోతికై ధ్వజస్తంభం పైన పెట్టడానికి స్వామి స్వామీజీ అదిగో క్రేన్తో పైనకు తీసుకెళ్తున్నారు. ఈ యొక్క జ్యోతిని ధ్వజస్తంభం పైన పెట్టడానికి వెళ్తున్నారు. అలాగే ఈ భక్తులు చాలామంది ఈ బిజినపల్లి గ్రామంలో అనేక సంవత్సరముల నుండి మాల ధరించిన వారు కూడా ఆ దేవాలయం దగ్గరనే ఉంటారు. టెంపుల్ చాలా సుందరంగా ఉంటుంది. ఒకసారి దర్శించి తరించండి. అదిగో స్వామి స్తంభ స్తంభంపై జ్యోతిని వెలిగించడానికి, అంటే గుడిలోన వెలిగించి దీపమును ధ్వజస్తంభంపై పెట్టడానికి తీసుకెళ్తున్నారు. అదిగో స్వామి ఆంజనేయ స్వామి, అంటే మాల ధరించిన స్వామి అయ్యగారు స్వామి తీసుకెళ్ళి ధ్వజస్తంభం పైన ఆ జ్యోతిని ప్రజ్వరిల్ల చేసినాడు. అలాగే ఆ యొక్క జ్యోతిని దర్శించి తరించండి. ఈ దేవాలయము చాలా సుందరంగా నిర్మించినందుకు మీరు ఆ దేవాలయమును దర్శించుకొని తరించండి. ఇక్కడ ధ్వజస్తంభమునకు అలాగే ఇది అందరూ అయిపోయిన తర్వాత ఇప్పుడు భజన పరులు కూడా ఈ దేవాలయములో భజన చేసేయడానికి చాలామంది భక్ భజన బృందము వచ్చి ఉన్నారు. వారు తర్వాత ధ్వజస్తంభం తర్వాత స్వామీజీ పెట్టి కిందకి దిగిండు. ఒకసారి దర్శించండి. ఇక్కడ భజన పరులు అనగా వీళ్ళందరూ భజన చేయడానికి ఉన్నారు. భజన చూసి తరించండి. అదిగో ముంగడనే టెంపుల్, స్వామివారిని దర్శించుకోండి. ఓం శ్రీ ఆంజనేయం.